edariloselayerlu, ఏప్రిల్ ఒకటో తారీఖు. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. యోబు గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనవ వచనం. నేను నమ్మిన వానిని ఎరుగుదును కనుక సిగ్గుపడను. రెండవ తిమోతి ఒకటి పన్నెండు. నా నావలన్నీ విరిగి తెరచాపలు చిరిగి నిరర్ధకమైన శంక నన్నంటదు. నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును. కనిపించే కీడంతా నాకు మేలయ్యేను. ఆశలు జారిన అదృష్టాలు మారినా నిన్నే నమ్మానంటూ గొంతెత్తి పిలిచేను. విన్నపాలు వీగిపోయినా సన్నుతుడు మోగైనా నేనమ్మిన ప్రేమను నేనెరుగుదును. నేనర్రలు చాచే ఈవులు ఇవ్వకపోయినా, కళ్లల్లో కన్నీళ్లు సుళ్ళు తిరిగినా, భావనల్లో ఎగసిన విశ్వాస హోమం భారమైన దూరమైన ఆయనకే అర్పితం. బాధల వడగండ్లై బాధించిన, కష్టాలు కందిరీగలై వేధించిన, నేనెదురు చూసే ఔన్నత్యం నేనెరుగుదును. కష్ట నష్టాలే దానికి నిచ్చెనలు. నా సిలువ క్రిందనే నలిగి నీరైనా నాకెదురయ్యే విపరీత నష్టాలే నా పాలిట అపురూప లాభాలు. విశ్వాసపు లంగరు దించాను, శోధన పెనుగాలను ఎదిరించాను. తొణకదు బెణకదు నా ఆత్మనావ. మృత్యుసాగరపు తీరం చేరేదాకా నా మనస్సు నా తనువు ప్రకటించాయి. అందరి వీణుల విందుగా నా కడ ఊపిరిదాకా నీ విశ్వాస్యతను అనుమానించను నేనని. ఒక అనుభవశాలి అయిన నావికుడు అన్నాడు, భయంకరమైన తుఫాను చెలరేగినప్పుడు చేయాల్సిన పని ఒకటుంది. అది తప్ప వేరే మార్గం లేదు. అదేమిటంటే ఓడని ఒక దిక్కుగా నిలిపి అది అక్కడే స్థిరంగా కదలకుండా ఉండేలా ఏర్పాటు చేయడం. క్రైస్తవుడా, నువ్వు చేయవలసింది ఇదే. పౌలు ఉన్న ఓడ పెను తుఫానులో చిక్కుకున్నప్పుడు చాలా కాలం సూర్యుణ్ణి కానీ నక్షత్రాలను కానీ చూడలేకపోయిన అనుభవం నీకు సంభవించవచ్చు. ఇలాంటప్పుడు ఒకటే దారి, ఇది తప్పనిసరి. నీ తెలివితేటలు నీకు తోడురావు, గతంలోని అనుభవాలు సహాయపడవు, ఒక్కోసారి ప్రార్థనల వల్ల కూడా ఓదార్పు కనిపించదు. ఇక మిగిలింది ఒకటే దారి, ఆత్మను ఒక దిశలో స్థిరంగా నిలిపి అటూ ఇటూ కొట్టుకుపోకుండా చూసుకోవడమే. క్రీస్తు దిశగా ఆత్మనావను లంగరు వేయాలి.
జుంజుం మారుతాలు, ఉవ్వెత్తున లేచిపడే కెరటాలు, విసిరికొట్టే ప్రవాహాలు, ఉరుములు, మెరుపులు, గండశిలలు ఏం వచ్చినా పర్వాలేదు, చుక్కానికి కట్టేసి నీ ఆత్మవిశ్వాసానికి దేవుని విశ్వాస్యతను, ఆయన నిబంధనను, యేసుక్రీస్తు ద్వారా నీపై చూపించే ప్రేమను ఆధారంగా చేసి స్థిరంగా ఉండాలి. నీ జీవితంలో వచ్చే భయంకరమైనటువంటి తుఫానులు, తీరం కానరాని దూరాలు, వెలుగు చుక్క కానరాని కఠోర చీకట్లు, వీటి మధ్యలో క్రీస్తు దిశగా నీ ఆత్మ నావను లంగరు వేసి క్రీస్తు కొరకే ఎదురు చూస్తూ దేవుని ద్వారా వచ్చే సహాయాన్ని ఆధారం చేసుకుని స్థిరంగా నిలబడే కృప నీ ఆత్మకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.